Welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మీకైతే చల్లగా ఉంది వాతావరణం అయితే. వానలు అయితే మస్తు పడుతున్నాయి. పొద్దున్న నుంచి నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నది మా దగ్గర అయితే, హైదరాబాద్లో అయితే. ఇంకా పిల్లలు అయితే అట్లనే స్కూల్కి వెళ్తారు, అట్లనే వస్తారు. పిల్లలకి ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది వానలతోనైతే. ఇక వాతావరణం అయితే చల్లగా ఉంది అనేసి మేమైతే వంట అయితే చేసుకుంటలేం. ఏం చేసుకుంటున్నాం అంటే పకోడీ చేసుకుంటున్నాం. అందుకే నేనైతే ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నా.
ఇప్పుడు నేను బజ్జీ తింటున్నా.
బజ్జీ తింటున్నా. ఇంకా అలాగే డాడీ పకోడీ అయితే చేసుకుందాం అనేసి వేడివేడిగా అయితే ఇంకా ఆ రోజా
పకోడియా అమ్మాయి పకోడియా నా
చీ పచ్చి తినొద్దు,
ఏం తినాలి?
పచ్చి తినొద్దు, పకోడీ అయినా తినొద్దు. ఏ అంజలి పచ్చి తినొద్దు, స్మెల్ వస్తుంది అంత. ఇక పకోడీ అయితే చేద్దాం అనేసి అనుకుంటున్నా.
ఏమి
పిల్లలు ఇట్లా మస్తు గందరగోళం చేస్తారు.
యామి యామి టేస్టీ టేస్టీ. ఇప్పుడు నేను ఆడుకుంటా గొర్రె పాప. నేను ఇప్పుడు వండుతా.
ఓకేనా ఫ్రెండ్స్, మాదైతే ఇవాళ వంట అయితే సాయంత్రం వంట ఓన్లీ పకోడీ. పొద్దున అన్నం అయితే ఉన్నది. ఇంకా అదే ఇంకా మా రాజేష్ అయితే పొద్దున అన్నం తింటారు. మేమైతే ఇప్పుడు వేడి వేడి పకోడీ చేసుకొని తింటాం. ఇగో ఆనియన్స్ అయితే కట్ అయిపోయినాయి, కళ్ళు అయితే మండుతున్నాయి.
ఎక్కు ఎక్కు
ఏం చేస్తారు?
గొర్రె పాప ఆడుకుంటున్నా.
ఆ?
గొర్రె పాప
ఎవరు ఇలా గొర్రె?
నేను
నువ్వా గొర్రె? గొర్రె పాప ఎవరు? ఏ పాప? ఈ గొర్రె, గొర్రె పాప. నే అదే మా చేతి పెట్టి చూస్తున్నావు.
నూనె కాగిందా లేదా అని చూస్తున్నా.
కాగిందా? ఒక పెద్ద కడాయి కొనుక్కుందామా?
ఎందుకు హోటల్ పెట్టుకోవాలా?
పెట్టిస్తానే. చిన్న చిన్నవి
చిన్న చిన్న పిండి పట్టుకొని వేస్తున్నా, చిన్న చిన్న.
అయిపోయినాయా?
అయిపోయింది ఇక.
వేడి వేడి పకోడీ.
ఎట్లుందో చూసారు.
Cool cool weather, hot hot pakodi, super.
పడతావు వరుణ, వద్దు.
చూసినట్లయిందో
ఎట్లా అవుతుంది?
ఎట్లా అయిందిరా? ఊకే ఎక్కడ కింద పడతావు డాడీ.
అట్లా ఎక్కద్దురా.
ఫ్రెండ్స్ చూడండి, ఇక మా పకోడీ అయితే రెడీ అయిపోయింది.
అత పకోడి
వచ్చేసాను ఫ్రెండ్స్, మీరు ఇట్లా మా ఇంటికి అయితే పకోడీ తిన్నికి, మా సబ్స్క్రైబర్స్ అందరు మా ఇంటికి వచ్చి పకోడీ తినండి. వేడి వేడి పకోడీ అయిపోయింది మాదైతే. ఇక ఇప్పుడు నేను మా పిల్లలు అయితే కుమ్ముతాం.
కుంకుమ
ఇంకా బేటా వరుణ్,
ఇట్లా చేసినావా?
మా కెమెరా మ్యాన్కి అయితే ఒక పకోడీ పెడతా.
ఒకటేనా నాకు?
అవన్నీ మామయ్య ఎక్కడి.
బావ్ వావ్ బాగా అయినాయి.
మంచిగా
అదొక్కటే నీకు.
మంచిగా బేటా.
బాయ్. బాగుంది. నేను మంచిగా చేస్తే బాగుంటుందా?
దానికి ఫ్రైడ్ రైస్ మంచూరియా అయితే మంచిగా ఉంటుంది. ఇంట్లో చేసిన పకోడీ బాగుండదు.
నూడిల్స్ చేసుకున్నాం.
బాగుందా డాడీ? మా డాడీ గానికి మా వాడిని బాగున్నాయంట. మాకు ఇట్లా మంచిగా ఉన్నాయి.
ఏం బాలే ఫ్రెండ్స్, బాగున్నాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే పకోడీ తిన్నాం, చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బోనాల వీడియోలో మేమైతే బోనాల పండుగ రోజు అయితే బోనాలు చేస్తాం.
మళ్ళీ ఉండొచ్చు.
మా బోనాల వీడియో ఇట్లా చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే సపోర్ట్ చేసి అయితే బంద్ చేసేసిర్రు, ఏమైందో ఏమో, నా వ్యూస్ అయితే పోతలేవు. ఓకేనా ఫ్రెండ్స్? నా వ్యూస్ అయితే పోయేటట్టు మీరు నన్ను ఇంకా ముందుకైతే తీసుకెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.